పోరాటాలకు మద్దతు తెలియజేయడం కోసం ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే మొత్తం ఈ త్రిపుల్ ఆర్ సందర్భంగా భూములు కోల్పోతున్న రైతులందరూ ఈరోజు ఆవేదన చెందుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఒక ఎకరానికి 2 కోట్లు ఉన్నటువంటి భూమి ఈరోజు కనీసం ప్రభుత్వం 30 లక్షలు 20 లక్షలు ఇచ్చి భూమిని తీసుకొని ఇక్కడ రోడ్డు వేయడానికి, త్రిపుల్ ఆర్ వేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది ఏమిటి అంటే, ఒకటి అలైన్మెంట్ మార్చమని, లేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి రోడ్డు వేయాలి అనుకుంటే, త్రిపుల్ ఆర్ నడిపించాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ ప్రైవేట్ మార్కెట్ వాల్యూ ఎంతైతే ఉందో, 2 కోట్లు అయితే 2 కోట్లు, కోటిన్నర అయితే కోటిన్నర, ఎంతైతే అంత మార్కెట్ వాల్యూ మాకు కట్టించి మీరు వేసుకోవడానికి మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కోరుతున్నారు. రెండవది ఏంటంటే, ఇంకొకటి వాళ్ళు ప్రత్యేకంగా చెప్పేది ఏమిటి అంటే, పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వాలు రోడ్లు వేసి అంటే ప్రాజెక్టులు కట్టి ఆ రకంగా వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వ్యాపారస్తులు చేస్తున్నారు, వ్యాపారస్తులు లాభాలు పడుతున్నారు, పారిశ్రామికవేత్తలు లాభాలు పడుతున్నారు. కానీ భూములు ఇచ్చే రైతులు మాత్రం భూములు కోల్పోయి నిరాశ్రయులు అవుతున్నారు. కానీ ప్రభుత్వం నిర్వహించేటువంటి ఈ ప్రాజెక్టుల్లో ప్రజలను కూడా భాగస్వాములు చేసి వాళ్ళకు భూమికి తగ్గట్టుగా కొంత పర్సంటేజీని కూడా రైతులకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయాలి. ఇక్కడ భూమి కోల్పోతున్నటువంటి రైతులకి కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకి కానీ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి ఈ రకంగా చేస్తే ప్రజలందరూ ఇక్కడ భూములు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ఒప్పుకుంటారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసము పోరాటం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు నిర్బంధాన్ని ప్రయోగించి భూములను బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేస్తున్నది. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. తక్షణమే దీన్ని ఆపాలి. ప్రజలని ఒప్పించి ప్రజలకు తగిన నష్టపరిహారాన్ని కల్పించి ప్రాజెక్టులో ప్రజలని భాగస్వాములను చేసి మాత్రమే ప్రజల దగ్గర నుంచి భూములు తీసుకోవాలి తప్ప నిర్దాక్షిణ్యంగా ప్రజల నుంచి భూములను తీసుకోవడానికి, లాక్కోవడానికి ఇది లేదు. కాబట్టి ఏంటంటే ఓపీడీఆర్ పూర్తి మద్దతు తెలియజేస్తున్నది వీళ్ళు చేసినటువంటి పోరాటానికి, వీళ్ళ పోరాటంలో భాగస్వాములై చేస్తున్నది. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి సందర్భంలోనూ ప్రభుత్వం నిర్బంధాన్ని ప్రయోగించడాన్ని తక్షణమే ఆపి ప్రజలందరితో చర్చించి ప్రజల యొక్క పూర్తి భాగస్వామ్యం తీసుకొని మాత్రమే చేయాలని ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ ఓపీడీఆర్ కోరుతుంది.
ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ తరఫున RRR రైతులకి మద్దతు తెలియజేయడానికి వచ్చాము. వాస్తవానికి వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో, RRR రైతులు ఏవైతే అంటున్నారో చాలా న్యాయబద్ధమైనవి. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఆ సమస్యను పరిష్కారం చేయాలి. వాళ్ళు ఒకటి అలైన్మెంట్ అన్నా మార్చండి, లేకపోతే మార్కెట్ రేట్ అన్నా ఇవ్వండి. అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు. కాబట్టి ఇవి జాతీయ రోడ్లు కాబట్టి అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు. కానీ రైతులకి భూములు కోల్పోతున్న వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలి అనేటటువంటిది వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో అది చాలా న్యాయమైనది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు భూములు కోల్పోతే వాళ్ళు నిరాశ్రయ అయిపోతారు. ఇక అంతటితో వాళ్ళు ఆ భూమిని వదిలేసుకుని వెళ్తారు. కానీ వాళ్ళు జీవితాంతం ఆ భూమినే నమ్ముకున్నటువంటి వాళ్ళు వాళ్ళ జీవితం అంతటితో ముగిసిపోయేటట్టు అవుతుంది కనుక వాళ్ళకి న్యాయబద్ధమైనటువంటి వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రస్తుతం ఇచ్చేటటువంటి రేటు ఏదైతే చెప్తున్నారో 20 లక్షలు 25 లక్షలు ఎట్టి పరిస్థితుల్లో కనీసం పక్కనే ఒక 500 గజాలు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏంటంటే వాళ్ళు అడుగుతున్నది ఏదైతే ఉన్నదో త్రిబుల్ ఆర్ఆర్ రైతులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో దానిని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు జరపాలని, అప్పటి వరకు మా పోరాటం ఆగదని వాళ్ళు చెప్తున్నారు. అది చాలా న్యాయమైనటువంటి పోరాటం. నిజంగా ప్రభుత్వాలు చర్చించి చెయ్యాలి కూడాను. రైతులతో 1కి 2 సార్లు 10 సార్లు అయినా కానీ వాళ్ళతో చర్చించాలి. వాళ్ళ న్యాయమైన కోరికల్ని, వాళ్ళ డిమాండ్ల్ని పరిశీలించాలి, న్యాయబద్ధంగా చేయాలి. దీనిని OPDR ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ బలపరుస్తుంది, వాళ్ళ న్యాయమైన పోరాటానికి మద్దతు తెలియజేస్తుందని.
Okay, thank you.
OPDR అంటే ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ, Organisation for Protection of Democratic Rights. ప్రజల హక్కులు, రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరే అయినప్పటికీ కూడా ప్రజల హక్కులని నిర్దాక్షిణ్యంగా, అన్యాయంగా ప్రభుత్వాలు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా వాళ్ళకి న్యాయమైనటువంటి పరిస్థితిని ఆలోచించకుండా, వాళ్ళకి న్యాయం చేయకుండా నిర్దాక్షిణ్యంగా వాళ్ళ హక్కుల్ని హరించేటటువంటి పరిస్థితిని మేము మా హక్కుల ఉద్యమం తరఫున వ్యతిరేకిస్తాము, అందులో పాల్గొంటాము. మీరు ఇప్పుడు మూసీ విషయాల గురించి చెప్పారు, లగచర్ల విషయాల గురించి చెప్పారు. మేము ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళాము. మూసీ పోరాటంలో ప్రత్యక్షంగా ఉన్నాము. మొదటి రోజు నుండి మారుతీ నగర్.
బీజేపీ నుంచి కూడా వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మన శక్తిని బట్టే వాళ్ళు వస్తారబ్బా, మన శక్తిని బట్టే మన ప్రయత్నం ఉంటుంది. మనం బలహీనమైతే ఇక్కడ పెంచారు. అసెంబ్లీలో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులని, పార్లమెంటు సభ్యులతోటి కలిసి గత పోయిన నెలలో గడ్కరీ గారికి త్రిబుల్ ఆర్ బాధితుల సమస్యని ఒక నివేదిక ఇవ్వడం జరిగింది.